శాంకరి, సాధ్వి, సర్వజ్ఞ, చిన్మయి, విశ్వరూప, భైరవి, అంబికా, రమణి, విలాసిని, క్షేత్రేసి, తరుణి, శివశంకరి, శివంకరి, పుష్కర, ప్రచండ, వైష్ణవి, విశాలాక్షి అయినటువంటి శ్రీ లలితాదేవి పాద పద్మాలకు నమస్సుమాంజలు. శ్రీమత్సింహాసనేశ్వరి. ఈ సకల జగత్తునకు ఈశ్వరి లోకజనరక్షిణి, సర్వపాప హరిణి, జగజ్జన్ని అయిన శ్రీమాతకు సింహమే ఆసనము. ఈశ్వరి అనగా సర్వమందును ఆధిపత్యము కలిగి ఉన్న శక్తి స్వరూపిణి అని అర్థం. సింహమును ఆసనముగా చేసుకుని ఈ సకల జగత్తును పరిపాలించుచున్నది కనుకనే జగన్మాతను శ్రీమత్సింహాసనేశ్వరి అని స్తుతిస్తున్నాము. ఇది దేవీ పురాణం.